హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. నేను ఈరోజు ఒక మంచి, అంటే ఎప్పటి నుంచో వెనకటి నుంచి వచ్చే ఒక వంట చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఇది. ఇవేంటో తెలుసా అండి మీకు? ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంది ఈ చెట్టు, అవిసె చెట్టు అంటారు. ఇదిగోండి అవిసె పువ్వులు. ఇవి శివుడికి విష్ణువుకి పెడతారు. చాలా రేటు బయట అయితే ఈ ఒక్క మొగ్గ 5 రూపాయలకు ఒకటి అమ్ముతారంట. వాళ్ళ ఇంట్లో చెట్టు ఉందండి, నిన్న వెళ్తే తెచ్చుకున్నాము కొన్ని పువ్వులు, ఇలా మొగ్గలు కూడా తెచ్చుకున్నాము. ఈ పువ్వులు మంచిగా కడిగేసి సన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని పెట్టుకోవాలి. పెసరపప్పు వేసి పొడి కూర వండుకోవచ్చు, శనగపప్పు వేసి వండుకోవచ్చు, తర్వాత కందిపప్పు కూడా వేసి వండుకోవచ్చు. నేనేమో ఈరోజు పెసరపప్పు వేసి వండుతున్నాను. ఇవి మొగ్గలు ఉంటాయి కదా, ఈ మొగ్గల్ని ఇక్కడ తొడి మీద చుంచేసి వీటిని మిరపకాయ బజ్జీలు ఎలా చేసుకుంటామో అలా కూడా చేసుకోవచ్చు అంట. మా ఫ్రెండ్ చెప్పిందండి, బాగుంటాయి అన్నది, ఆరోగ్యానికైతే చాలా మంచిదమ్మా అని చెప్పింది. సరే ఒకసారి నేను కూడా చేస్తాను. వాళ్ళు ఎప్పటికి చేసుకుంటారు, ఇంట్లో చెట్టు ఉంది కదా, వాళ్ళు ఎప్పటికి చేసుకుంటారు. నేనైతే ఇది ఫస్ట్ టైం అండి, ఆమె చెప్పింది కదా అనేసి నేను చేద్దాము అనుకుంటున్నాను. ఇప్పుడు అది ఎలా చేస్తాను ఏంటి మీకు చూపిస్తాను. వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చి మీకోసం చూపియాలనేసి నేను ఈ ప్రయత్నం నాది, మీకు చూపించాలనే ప్రయత్నం ఇది. నేను కూడా చూస్తాను అసలు ఎంత బాగుంటుందో కర్రీ. ఓకే అండి, దీన్ని ఎలా చేయాలా ఏంటి అని నేను మీకు చేసుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇవి కొన్ని మటుకు నేను సాయంత్రం బజ్జీలు చేస్తానండి, ఇవి పక్కకు పెట్టేస్తా. ఇవి మటుకు నేను సన్నగా కట్ చేసి ముందు కడుక్కోవాలి. కడుక్కున్నాక సన్నగా కట్ చేసుకొని అప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇది మీకు ఈ కూర ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నాకైతే తెలియదండి, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, ఉన్న మాట చెప్తున్నా. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఓకే అండి, నేను అన్ని కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు మనం కర్రీ చేసుకోవడం చూపిస్తా. మీకు ఒకటి చూపిస్తే, ఇప్పుడే అమెజాన్ నుంచి ఒక ఆర్డర్ వచ్చింది. నేను మొన్న పెట్టాను అనమాట, ఆర్డర్ పెట్టా, ఇప్పుడే వచ్చింది కొరియరు. ఇది తెప్పించుకున్నానండి. ఇక్కడ మనము ఎండాకాలంలో వంట చేస్తుంటే బాగా వేడి ఉంటుంది, ఫ్యాన్ వేసుకుంటే స్టవ్ బొమ్మ ఎలగదు కదా, మంట అటు ఇటు పోతుంటది అనేసి ఈ ప్లేట్లు తెప్పించాను. చాలా బాగున్నాయి. ఇప్పుడు ఫ్యాన్ వేసుకున్నా గానీ ఆ మంటకి ఏమీ ఇబ్బంది కలగకుండా మంచిగా వస్తుందండి, అటు ఇటు పోవట్లేదు. మళ్ళీ గిన్నెలు కూడా మంచిగా పడుతున్నాయి, పెద్ద గిన్నె కూడా పెట్టుకోవచ్చు మనము. బాగుంది, నాకైతే నచ్చింది. మీకు కావాలంటే బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఇప్పుడు ఆఫర్లో ఉంది అది.
147 రూపీస్కి ఒక ప్లేట్ వచ్చిందండి. నేను 2 ప్లేట్లు తెప్పించుకున్నాను. ఇదిగోండి, మంచి స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇంతకంటే పెద్ద పెద్ద అండాలు పెడతామా మనం ఏమన్నా? మంచిగా సరిపోతుందండి, గట్టిగా ఉన్నాయి. ఓకే, ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కడాయి పెట్టేసా కూర వండుకోవడానికి. ఇప్పుడు దీంట్లో నూనె కూడా పోసాను, 2 టేబుల్ స్పూన్ల నూనె కూడా వేసాను. వేసుకున్నాక అది వేడెక్కాలి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఆవాలు వేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. అవి వేగాలి. అవి కొంచెం ఆవాలు, జీలకర్ర వేసాను. ఆవాలు అన్నాను కానీ జీలకర్ర వేసాను, అది మర్చిపోయా, ఏదో మైండ్లో ఉంది. ఇప్పుడు దాని వేగిందండి, జీలకర్ర వేగింది. ఒక్క వెల్లుల్లి గడ్డ నేను ఇలా దంచుకున్నాను. ఇది వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి దీంట్లో. ఇది కొంచెం వేగాలి. ఆవాలు కాదండి, జీలకర్ర ఒక్కటే వేసాను, మర్చిపోయాను. ఇప్పుడు ఇది కొంచెం వేగుతుంది కదా, ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఒక 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగాను, పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను పెసరపప్పుని షాప్ నుంచి తేగానే ముందు దాన్ని వేయించి పెట్టుకుంటానండి. ముందే మనం వేయించి పెట్టుకుంటే పురుగు పట్టదు, గట్టిగా పప్పు అలానే ఉంటుంది. లేదంటే కొద్ది రోజులు కాగానే మెత్తబడిపోయి పురుగు వస్తుంది. అందుకనే ముందే దీన్ని వేయించి పెట్టుకుంటాను. ఒకవేళ మీరు వేయించింది లేకుంటే పొడిగా ఒక కడాయిలో వేయించి కడిగేసి పెట్టుకోండి. కడిగి పెట్టాను నేను ఇది. ఇప్పుడు ఇది కూడా వేగిందండి. దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకోండి. అది ఒకసారి కలుపుకోండి. వెల్లుల్లి వేగుతుంటే మంచి సువాసన వస్తుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఓకే, ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేగినాయి, వెల్లుల్లి కూడా వేగింది. ఒక ఉల్లిపాయ వేస్తున్నాను. ఒక్క ఉల్లిపాయ వేసి అది కూడా వేగాలి. చెయ్యి తగిలింది, ఫోను కదిలింది. అది వేగుతుంది కదా, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత ఇందులో ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదండి అవిసె పువ్వులు, అది వేసుకుందాము. అవిసె పువ్వులు సన్న కట్ చేసి పెట్టుకున్నాను, అది వేసా. తర్వాత కొంచెం కొత్తిమీర ఉంది, అది కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి. ఇది పొడి కూర అండి, మీకు ముద్ద కూర కావాలంటే కూడా చేయొచ్చు. ఎక్కువసేపు ఉడికించుకొని నీళ్ళు ఎక్కువ పోసుకుంటే ముద్దలాగా అయిపోతుంది. కొంచెం పొడి పొడిగా ఉంటుంది అనమాట. పప్పు ఉడకాలి, కొంచెం పొడిగా ఉండాలి. ఇప్పుడు ఇది కొంచెం వేగాలండి, దీని పచ్చివాసన పోవాలి.
ఇప్పుడు దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను వెల్లుల్లి ఎక్కువ వేసాను కదా, ఇంకా అదే ఫ్లేవర్ బాగుంటుంది. దీని మీద కొంచెం మూత పెడదాము, ఒక 2 మినిట్స్ మూత పెడదాము. ఈ అవిసె కూర చాలా ఒంటికి మంచిదటండి. మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే చెప్పండి. నాకు అంత విలువ అంటే అంత వివరంగా ఏం తెలియదు. 2 మినిట్స్ తర్వాత చూద్దామా? చూడండి, మగ్గింది, దాని పచ్చివాసన కూడా పోయింది. ఇప్పుడు దీంట్లోకి వేయించి కడిగి పెట్టుకున్న పెసరపప్పు వేసుకోండి. ఒక చిన్న గ్లాసు తీసుకున్నాను, మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. పువ్వు కూడా ఎక్కువనే ఉండాలి, ఎక్కువ పప్పు తీసుకుంటే పువ్వు కూడా ఎక్కువే ఉండాలి. ఇదిగోండి, ఇలా కలిపేసుకుందాము. కలిపేసి దీంట్లో ఇప్పుడు మనం ఉప్పు కారాలన్నీ వేసుకోవాలి. దీనికి సరిపడగా ఉప్పు, కారము, కొంచెం ధనియాల పొడి అవి వేసుకోవాలి. ఒక స్పూన్ వేస్తున్నాను కారం పొడి. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి కారము. తర్వాత దీంట్లోకి సాల్ట్ కూడా అవసరం ఉన్నంత వేసుకోండి. ఒకసారి కలిపేసుకోండి. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేద్దాము. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి. ఈ ట్రెడిషనల్ వంటకాలు మరుగున పడిపోతున్నాయి. అసలు ఈ పువ్వు అంటేనే ఎవరికి తెలియదు. దానివల్ల మనకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని చెప్తున్నారు. నాకైతే అంతగా తెలియదండి, ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నా. కొంచెము ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోండి. పూజకైతే బాగా వాడతారటండి. ఒక్క మొగ్గ, ఈ అవిసె మొగ్గ 5 రూపాయలు పెట్టి కొంటారంట అంటున్నారు అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి పక్క వాళ్ళు కూడా చెప్తున్నారు అనమాట, అంత రేటు ఉంటాయి అవి అనేసి. ఇందులో 2 రకాలు ఉంటాయండి. ఈ వైట్ ఉంది కదా నేను తీసుకున్నది, అందులో పింక్ కలర్ అంటే రాణి పింక్లో కూడా ఉంటాయి అవిసె పువ్వులు. అవి ఉన్నా కానీ తీసుకొచ్చుకోండి. రెండింటికి కూడా సేమ్ వాల్యూస్ ఉంటాయంట, ఔషధ గుణాలు ఉంటాయంట. అవైనా ఇవైనా చేసుకోవచ్చు మనం. ఇప్పుడు దీంట్లో నీళ్లు పోద్దామండి. పప్పు ఉడకాలి కదా, పప్పు ఉడికేదానికి మనం నీళ్లు పోసుకోవాలి. ఇందండి పోస్తున్నాను, సరిపోతాయి. ఇది ఉడికిన తర్వాత మనకు కొంచెం పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. ఒకవేళ మీకు ముద్ద కావాలంటే కొన్ని ఎక్కువ పోసుకోండి.
అంతే అండి. ఇప్పుడు ఒక్క ఉడుకుడు పట్టిన తర్వాత మనం ఉప్పు కారాలు చూద్దాము, సరిపోకుంటే వేసుకుందాము. ఓకేనా? మూత పెట్టేస్తా నేను. ఫస్ట్ టైం వండుతున్నాను అవిసె పప్పు. మన ఇంతవరకు యూట్యూబ్లో ఎక్కడైతే నాకు కనపడలేదండి, ఎవరైతే పెట్టనట్టుంది. బజ్జీలు చేసినారేమో మీరు ఈ అవిసె బజ్జీలు, కాకపోతే పప్పు అవైతే నాకు కనపడలేదు. ఒకసారి మీరు కానీ ఎవరైనా పెట్టి ఉంటే చెప్పండి. చూద్దామండి, దగ్గరికి వచ్చేసింది. మనకి చల్లగైనాక ఇంకా మంచిగా పొడి పొడి అవుతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ లాగా అనిపిస్తుంది కదా, ఏం కాదండి, ఇలా తీసుకోవాలి. తీసుకున్నాక అది మనము చల్లగా అయితే కొంచెం పొడిలాగా అవుతుంది. ఇప్పుడే బాగా డ్రై లాగా చేసుకుంటే నాకు అలా నచ్చది. మీకు ఇంకా డ్రై కావాలంటే ఇంకొక 2-3 నిమిషాలు ఉంచారనుకోండి, ఈ పచ్చిదనం పోతుంది. నేను ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూను గరం మసాలా ఇస్తున్నాను. వేసి కలిపేసేయండి. కలిపేసుకొని ఇంకా నేను స్టవ్ బంద్ చేస్తా. ఇలా ఉంటుందన్నమాట. చల్లగా అయిన తర్వాత కొంచెం పొడి పొడిగా అవుతుంది. నేను టేస్ట్ చూసానండి, సూపర్ ఉంది, చాలా బాగుంది. మంచిగా ఇది ఏమంటారు, దీంట్లో ఎన్నో ఔషధ గుణాలున్న ఈ పప్పును తింటే అందరికీ కూడా మంచిదండి. ఇప్పుడు నేను డిష్ అవుట్ చేస్తా. సూపర్ వచ్చిందండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంది. ఎవరికైనా ఆరోగ్యానికి అయితే మంచిది, పిల్లలకి పెద్దోళ్ళకి పెట్టొచ్చు. మీకు ఎక్కడైనా దొరికితే మటుకు వీటిని వదలకండి, అవిసె పూలను వదలకండి. తెచ్చుకొని ఇలా బజ్జీలు చేసుకోవచ్చు. బజ్జీలు కూడా నేను చూపిస్తా. అవి మిరపకాయ బజ్జీలా చేస్తే చాలా బాగుంటాయి అన్నారు. అది కూడా నేను రెసిపీ పెడతాను, సాయంత్రం చేస్తాను నేను. ఇప్పుడు మటుకు ఈ పప్పు మీరు ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటి అని కామెంట్ చేయండి. మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. లైక్ కొడితే నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్. సర్వే జనా సుఖినో భవంతు.